రైట్, ఇక్కడ మణిపూర్లో సత్వరమే పర్యటించండి, శాంతి స్థాపనకు ఆదేశ మార్గం, ప్రధానికి ఇండియా కూటమి డిమాండ్. వాయబ్బో, ఇప్పుడు నరేంద్ర మోడీ ఎవరికి తగ్గడు, ఎవరికి లొగ్గడు. మణిపూర్లో ఉన్నటువంటి కేవలం 36 లక్షల జనాభా కలిగినటువంటి మణిపూర్ రాష్ట్రం, ఆ రాష్ట్రంలో అడవులను నమ్ముకొని అక్కడ జీవిస్తున్నటువంటి ప్రజలను అక్కడి నుంచి అల్లర్లు చేసి వెళ్ళగొడితే తప్ప ఆ అడవిని కబ్జా చేయలేము, అందులో ఉన్నటువంటి ఖనిజాలు మేము దోసుకోలేము, కాబట్టి వాళ్ళు భయభ్రాంతులకు వెళ్ళి వెళ్ళిపోవాలి, నేను అక్కడ పోయి మాట్లాడను అన్న రీతిలో నరేంద్ర మోడీ సార్ది ఉంటుంది. చాలా ప్రమాదకరంగా తయారైంది వ్యవస్థలని. నరేంద్ర మోడీకి పోయి ఇగో ఈయన దేశంలో ప్రజలు చీమ చిటుక్కుమంటే చూసుకోవాల్సిన ప్రధానమంత్రి ఏ పని లేకుండా వేరే దేశాలు తిరుగుతూ ఉన్నాడు. వేరే దేశాల పని లేక కాదు, ఇక్కడ ఉన్న సంపద దోసుకొని ధరలు పెంచి, జిఎస్టీ పెంచి, అప్పులు చేసి, ప్రైవేటీకరణ చేసి వచ్చినాయని కూడా పోయి దాపెట్టి వస్తున్నాడు అంతే. ప్రపంచంలో కుబేరుడు కావాలి టార్గెట్. ఇప్పుడు ప్రధానమంత్రి లెక్కగా ఆయనకు. ప్రధానమంత్రి చిటికెలో కొంతమందిని మేనేజ్ చేస్తాడు, కొంతమందిని చేసుకుంటాడు, ఎంబడి పెట్టుబడి మళ్ళీ గెలుస్తాడు. గెలుపు అనేది ఆయనకు ఒక సింపుల్ ఒక గోరుతో సమానం అయిపోయింది. నువ్వు ఎంత ధరలు పెంచు, ఎంత మోసం చేయి, ఏమన్నా చేయి, మళ్ళీ నరేంద్ర మోడీ గెలుస్తాడని చెప్పుకొని ఆయనకు అంత నమ్మకం ఉంది. అందుకనే మణిపూర్ ఘటనలు పట్టించుకోవడం దేశంలో ఆయనకు సంబంధం లేదు. ఆయనకు కావాల్సింది ఏంది? ప్రపంచ దేశాలు తిరగాలి. ప్రపంచ దేశాలు పోయి నమస్తే పెడుతుంటే అదే తీస్తారు ఫోటోలు వీళ్ళు. వాళ్ళు పైసలు ఇచ్చారన్నా వాళ్ళని మంచి మర్యాద వంగవాడి దాన్ని దండాలు పెట్టించుకుంటారు వీళ్ళే. పెట్టించుకొని దాన్ని ఇక్కడ పంపిస్తారు. వాయబ్బా, విదేశాలలో నరేంద్ర మోడీకి ఏం మర్యాద ఉందా, ఇట్లా కలరింగ్. అక్కడ పేపర్లు రాకుండా ఎవరికో చెప్తారు. ఇక అక్కడ కూడా పేదోళ్ళు ఉంటారు కదా, నాది మంచిగా వస్తే నీకు ఇన్ని పైసలు ఇస్తా. నరేంద్ర మోడీ వార్తలు చదవాలి. నరేంద్ర మోడీ ప్రపంచంలో ఆయనకి మించినోడు ఎవడు లేడు, వీరుడు సూర్యుడు. ఇక పోటీ పెడితే ఓట్లు మొత్తం ఆయనకే పడతామని ఎవడో ఒక పనికిరానోడు ఆ దేశంలో చెప్పాలి. ఆ దేశంలో చెప్పింది ఈ దేశంలో చూపిస్తారు. అది చెప్పాలంటే వాళ్ళకి పుణ్యానికి వచ్చిన పైసలే కదా ఇండియాలో. ఒక్కసారి ఒక రూపాయి ధర పెంచితే కోట్ల రూపాయలు వాయ. ఏముంది, అదే పైసలు పెడతారు. ఇక ఆట ఎంజాయ్ కాదు, స్వర్గములా విహరిస్తున్నాడు నరేంద్ర మోడీ సార్. స్వర్గములా ఇట్లా విహరిస్తున్నాడు ఆయన. ఎవడన్నా చావని, ఎక్కడన్నా పోని, జై మా భారత్ మాతాకి జై, జై శ్రీరామ్ అంటే హిందుత్వం మొత్తం మనకి ఏక. రాహుల్ గాంధీకి తెలివి లేదంటాడు. కాంగ్రెస్ పార్టీ వస్తే మొత్తము ముస్లింల మన తాలిపుస్తలు అమ్ముకుంటారు అంటాడు. ముస్లింల మొత్తం రాజ్యం వస్తుందని ఏదో ఒకటి చెప్తాడు. అవద్ద చెప్తే అయిపోయా, మళ్ళీ హిందువులంతా ఒకటి అవుతారు, అయిపోయా. ఆయన సింపుల్ లాజిక్.